నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 110. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ధైర్యమంటే ఓటమిలోనూ గుండె నిబ్బరాన్ని కోల్పోకపోవటమే. తలచగా తెలియనగును ధైర్యమనగా గుండె నిబ్బరమును నీవు కొంచెమేని గూడ కోల్పోకయుండుటే గొప్ప సుమ్మి. ఆర్యవాక్కులుగా దలచి ఆచరించు, ఆర్యవాక్కులుగా దలచి ఆచరించు. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.